హాయ్ అండి, పల్లి కొబ్బరి గట్టి చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు వేరుశెనగ పప్పు, వీటిని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత 6-7 పచ్చిమిరపకాయలు ఇలా తుంచుకొని యాడ్ చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు ఇలా ఆయిల్ వేయటం వల్ల పచ్చిమిరపకాయలు అనేవి పేలకుండా ఉంటాయి. పచ్చిమిరపకాయలు బాగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని పావు కప్పు పుట్నాలు, 2 టేబుల్ స్పూన్స్ పచ్చి కొబ్బరి యాడ్ చేస్తున్నాను. ఇదంతా బాగా చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేస్తున్నాను. కొంచెం నానబెట్టిన చింతపండు, 2 వెల్లుల్లిపాయలు. ఇప్పుడు వీటిని వాటర్ లేకుండా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్. దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ చట్నీకి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక తడకా ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఎండుమిరపకాయ, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర. ఈ పోపు అనేది బాగా చిటపట్లాడిన తర్వాత స్టవ్ ఆపేసుకొని కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని చట్నీలోకి యాడ్ చేసుకోవటమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పల్లి కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది.